హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి. ఈ సిరీస్ ప్రతిరోజు కొనసాగుతూ ఉంటుంది. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఏం తెలివి! రాము తన ఫ్రెండు రంగా ఇంటికి వెళ్ళాడు. రంగా వాళ్ళ టామీతో చెస్ ఆడుతూ కనిపించాడు. ఆశ్చర్యపోయిన రాము, రంగా, నీ కుక్క ఎంత తెలివిగలదురా, చెస్ ఆడుతుంది అన్నాడు. ఏం తెలివి, ఇప్పటికి 4 గేములు ఆడితే 3 గేములు నేనే గెలిచా. వయసు ఎక్కువ. టీచర్, మగవాళ్లకు తల మీద జుట్టు నెరిసిన తర్వాతే మీసం తెల్లబడుతుంది, ఎందుచేత? జోకర్, జుట్టుకు 16 ఏళ్ళు వయసు ఎక్కువ మాస్టారు. కాకతాళీయం, కోఇన్సిడెన్స్. టీచర్, కాకతాళీయం అంటే ఏంట్రా చింటూ? చింటూ, నేను మిమ్మల్ని అదే ప్రశ్న అడుగుదామని ఇప్పుడే అనుకున్నా టీచర్. ఘాటు. మంగలి, నేను మీకు ఇంతకుముందు ఎప్పుడైనా గడ్డం చేశానా సార్? సైనికుడు, లేదు, మొహం మీద ఈ ఘాటు యుద్ధంలో పడింది. మార్పు. రిటైర్ అయిన ఇద్దరు మిత్రుల సంభాషణ. నేను 20 ఏళ్ల వయసులో ధీరుభాయ్ అంబానీలా కావాలని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. కానీ ఇప్పటికీ నువ్వు ఆయనకు 1000 కిలోమీటర్ల దూరంలో కూడా లేవు కదా. నేను మనసు మార్చుకున్నాను, తేలిక కాబట్టి. మావిడ పిసినారి. మావిడ చాలా పెద్ద పిసినారి అని చెప్పాడు రవి రాముతో. అదేం, మేము ఇద్దరు పిల్లలు కావాలనుకున్నాం. ఒకే కాన్పులో ఇద్దరిని కనేసి హాస్పిటల్ ఖర్చులు మిగిల్చింది మావిడ. నా తెలివితేటలు. మొన్న భోజనాల దగ్గర మా 7 ఏళ్ల బాబు, నేను మీలాగా ఓ చిన్న జోక్ చెబుతా నాన్న అన్నాడు. నేను మురిసిపోయి నా శ్రీమతితో, ఏమోయ్ హరిగాడికి అన్నీ నా తెలివితేటలే వచ్చాయి చూడు అన్నాను గర్వంగా. కరెక్టేనండి, నా తెలివితేటలు నా దగ్గరే ఉన్నాయి. విడాకులు. పెళ్ళైనప్పటి నుండి నిన్ను కాల్చుకు తింటున్న ఆ వెధవకు వాడే అడుగుతుంటే విడాకులు ఇవ్వడానికి నీకొచ్చిన ఇబ్బంది ఏమిటి? ఆ దుర్మార్గునితో 15 ఏళ్ళు కాపురం చేశాను. విడాకులిచ్చి వాణ్ణి సుఖపడనివ్వడం నాకిష్టం లేదు. కొంచెం ముందుగా. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే అర్థమైంది నువ్వెంత మూర్ఖుడివో అని అంది వనజ. నన్ను పెళ్లి చేసుకుంటావా అని నేను అడిగినప్పుడే అర్థం చేసుకోవాల్సింది నువ్వు అన్నాడు దివాకర్ చిరాగ్గా.
నాకు రాదు. మూర్ఖుడిలా నటించకు, నువ్వు చాలా మాయగాడివని నాకు తెలుసు అన్నాడు ఓ బడా నేత చోటా నేతతో. నాకు నటించడం రాదండి, మీరే నాకు గురువండి. టీ నొప్పి. నేను టీ తాగిన ప్రతిసారి నా కుడి కంటిలో కత్తి గుచ్చినట్లుగా నొప్పి వస్తుంది. ఏం చేయాలంటారు? డాక్టర్: కప్పులో చెంచా తీసేసి టీ తాగండి. కాంతం: మా ఎదురింటావిడ వాషింగ్ మిషన్ కొనదండి. డాక్టర్: ఇది నాకెందుకు చెబుతున్నావమ్మా? కాంతం: మీరే కదా కడుపులో మంట వస్తే చెప్పమన్నారు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.